హాయ్ అండి, నేను మీ ఉమా. అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇవాళ లాస్ట్ డే అండి. నా A N M apprentice training one year complete అయిపోయింది. ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నానండి. నేనైతే యూనిఫామ్ వేసుకుని వెళ్తున్నాను. ఇప్పుడు నేను సైన్ పెట్టడానికి అయితే నర్సింగ్ సూపరింటెండెంట్ మేడం రూమ్కి అయితే వెళ్తున్నానండి. ఇక్కడ అందరూ సైన్ పెట్టాలి. A N Ms, B S C nursings, G N Ms and staff nurse వాళ్ళందరూ కూడా ఇక్కడ మేడం రూమ్లో సైన్ అయితే పెట్టేయాలి.
నేను లాస్ట్ ఇయర్ ఆగస్ట్ థర్టీన జాయిన్ అయ్యానండి. ఇది two thousand twenty five August థర్టీకి నాకు వన్ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి.
వన్ మంత్ ఎక్స్ట్రా లీవ్స్ ఉన్నాయండి, అందుకు సెప్టెంబర్ థర్టీకి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను వార్డ్కి అయితే వెళ్తున్నాను. ప్రజెంట్ నేను చిల్డ్రన్ వార్డులో చేస్తున్నానండి వన్ మంత్.
సెప్టెంబర్ థర్టీన సూపరింటెండెంట్ మేడం గారికి, మేడం నా అప్రెంటిస్ ట్రైనింగ్ అయిపోయిందని చెప్పేసి లెటర్ అయితే ఇచ్చేస్తానండి.
వార్డ్కి వెళ్ళిన తర్వాత బెడ్ మేకింగ్ అయితే చేస్తామండి గ్లౌజులు వేసుకుని. చూసారా మా ఫ్రెండ్ చేతులు ఎలా ఊపుతుందో, గ్లౌజులు చూపించవే అంటే.
ఈ ఆంటీ లక్ష్మీ ఆంటీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరితోనూ మంచి బాండింగ్ అయితే ఉందండి నాకు. బెడ్ మేకింగ్ అయిపోయిన తర్వాత మానిటర్ అయితే తీసుకుంటామండి. పల్సు, ఎస్పిఓ టూ, టెంపరేచర్ చూస్తామండి. చిన్నపిల్లలు కాబట్టి బీపీ అయితే చూడట్లేదు. ఇప్పుడు నేనే పల్స్ చెక్ చేసుకుంటున్నాను అనమాట మీకు చూపించడం కోసం.
వైటల్స్ చెక్ చేసేసిన తర్వాత ట్రీట్మెంట్ అయితే ఇస్తామండి. ఎవరికి ఎంత డోసు ఇవ్వాలో అంత డోసు సిస్టర్ గారు చెప్తారు, మనం ఇచ్చేసేయాలి.
సిస్టర్ గారితో పాటు మేము కూడా డాక్టర్ రౌండ్స్ ఫాలో అవుతామండి. వార్డులో వర్క్ అయిపోయిన తర్వాత సిస్టర్ గారితో చెప్పి నర్సింగ్ సూపరింటెండెంట్ మేడం రూమ్కి అయితే వెళ్తున్నానండి. లెటర్ అయితే మేడంకి ఇచ్చేసాను. లెటర్ అయితే ఇచ్చేసి వచ్చేస్తున్నానండి వార్డుకి. అంకుల్ హాయ్ చెప్తున్నాడు కదా, మీరు కూడా కామెంట్లో హాయ్ చెప్పండి.
లాస్ట్ డే చాలా హ్యాపీగా గడిచింది. ఈ తమ్ముళ్ళు నాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారనమాట లాస్ట్ డే అన్నానని. హ్యాపీగాను కష్టంగాను వన్ ఇయర్ ట్రైనింగ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. కొంచెం బాధగాను కొంచెం హ్యాపీగాను ఉన్నాను.
హ్యాపీ ఏంటంటే వన్ ఇయర్ ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుని నాకు సర్టిఫికేట్ వచ్చేస్తుంది అన్న హ్యాపీ. బాధ ఏంటంటే వన్ ఇయర్ అక్కడ చేశాను కదా, వాళ్ళందరితోనూ కలిసిపోయాను, వాళ్ళని అందరినీ వదిలేసానన్న కొంచెం బాధ.